హాయ్ హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ అయితే ఇమ్మ్యూనిటిని పెంచే క్యాబేజీ ఫ్రైని ఒక్కసారి ఇలా చేయండి. క్యాబేజీ అంటే నచ్చని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది టేస్ట్. ఈ రెసిపీ ఎలా చేసేయాలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి కొద్దిగా శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా జీలకర్ర, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, ఒక స్పూన్ వరకు నువ్వులని బాగా వేయించుకోవాలి. ఇదంతా మంచిగా వేయించిన తర్వాత మనం దీన్ని తీసి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసేసుకొని ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సగం ముక్క ఉల్లిపాయలు కూడా చిన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు వేసి ఆనియన్స్ అనేవి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలిపేసుకున్న తర్వాత ముందు కట్ చేసి పెట్టిన క్యాబేజీని నేను ఇక్కడ ఆల్మోస్ట్ ఒక పెద్ద సైజ్ క్యాబేజీ తీసుకున్నాను. చిన్నగా కట్ చేసి దీన్ని కూడా మనం వేసేసుకోవాలి. మనం క్యాబేజ్ క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం దీన్ని వాటర్ వేసి ఉడికించుకోవాల్సిన అవసరం అస్సలు ఉండదు. మనం ఇలా క్యాబేజ్ వేసిన తర్వాత దీన్ని అంతా ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక పది నిమిషాల తర్వాత దగ్గరకు అయిపోతుంది. ఈ లోపైతే మనం ముందు వేయించి పెట్టిన పప్పులన్నింటిలో ఒక స్పూన్ వరకు కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపైతే చూసారు కదా, క్యాబేజ్ అంతా కూడా బాగా మగ్గిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మనం ముందు చేసి పెట్టిన పప్పుల పొడిని కూడా దీంట్లో వేసేసుకొని ఇంకా మిగతా పది నిమిషాలు ఈ పప్పుల పొడి అంతా కూడా క్యాబేజ్కి పట్టేంత వరకు అయితే బాగా దీన్ని ఉడకనివ్వాలి. మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలంటే మీరు టమాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇలా కూడా చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇది రోటీకైనా అన్నంలోకైనా కూడా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. దీన్ని అంతా కూడా ఒకసారి కలిపేసుకొని చూసారు కదా, క్యాబేజ్ అనేది మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు లాస్ట్కి దీంట్లోకి కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసేసుకుంటే tasty tasty cabbage fry ready అయిపోతుంది. పప్పుల పొడితో చేసాం కాబట్టి హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. దీన్ని మనము ఈజీగా నార్మల్గా ఉట్టిగా కూడా తినడానికి కూడా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మరిన్ని రెసిపీస్ కోసం అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. Thanks for watching. Please follow for more videos. Bye bye.